ఒకసారి మీ పక్క వాళ్ళతో వందనాలు తెలుపుకోండి, నవ్వుతా చెప్పుకోండి, సంతోషంతో చెప్పుకోండి. హల్లెలూయా. ఈ దినమున దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప సహాయం బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ సమయమును చూడలేక అనేక మంది మన మధ్య లేరు, కానీ దేవుడైతే నీకు నాకు ఇచ్చినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. గత శుక్రవారమున ఈ స్థలములో కొద్దిగా దేవుని మాటలు విన్నాం. ఏమి వాక్యం మనం దేవుడు మనతో మాట్లాడాడు, ఏమి బోధించి ఎవరికన్నా గుర్తుందా? రుతమ్మ, పోయిన శుక్రవారము ఇదే స్థలములో దేవుని మాటలు ప్రకటించబడి ఉన్నాయి మన మధ్య. ఆ మాటలు ఏమని ఎవరికైనా గుర్తున్నాయా, గుర్తులేవా? పెద్దలు చెప్తున్నారు, పిల్లలు. ప్రాముఖ్యమైన అంశం దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును అనేటువంటి మాట ద్వారా దేవుడు మనందరితో ఆయన మాట్లాడి ఉన్నాడు. ఎవరితో సహవాసం చేయాలి, ఎవరితో సహవాసం చేయకూడదు, అనేకమైనటువంటి లేఖన భాగముల ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. ఈ దినమున కొద్దిసేపు మనం దేవుని మాటలు వినబోతూ ఉన్నాం. దేవుని మాట వినేటప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఆసక్తి కలిగి వినాలి. నువ్వు ఎంత ఆసక్తి కలిగి వింటావో నువ్వు అంత జ్ఞానవంతుడు అయిపోతావు. ఆసక్తి లేకపోతే దేవుని కృపను మనం పొందుకోలేము. ఒకసారి దేవుని వాక్యంలో చూద్దాం. చూడండి, యోనా రాసినటువంటి గ్రంథము మొదటి అధ్యాయము పదే వచనం మనం చూస్తూ ఉన్నాం.
తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవునట్లు
తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవునట్లు
అతడు ఆ మనుషులకు తెలియజేయు
అతడు ఆ మనుషులకు తెలియజేసి ఉండెను గనుక
కనుక వారు ఆ సంగతి తెలుసుకొని
వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి.
మరింత భయపడి
చాలు. ఇక్కడ ఒక ప్రవక్త గురించి బైబిల్లో వ్రాయబడి ఉంది. ప్రవక్త అనగా దేవుని మాటలు బోధించువాడు. దేవుడు చెప్పినటువంటి మాటలు సమాజంలో, సంఘంలో దేవుడు ఎక్కడ వెళ్ళమంటే అక్కడ వెళ్ళి ప్రకటించేటువంటి బాధ్యత కలిగిన వాడు ప్రవక్త. ప్రవక్త అనగా రాబోయేటి ప్రకటించబడాలి, జరుగుతున్నాయి ప్రకటించాలి, జరగబోయేటి కూడా. ఈ మూడు తెలిస్తేనే ప్రవక్త అనాలి. జరగబోయేటి, జరుగుతున్నవి, జరిగిపోయినేటి, ఈ మూడు చెబుతేనే అతన్ని ప్రవక్త అంటారని బైబిల్ బోధిస్తూ ఉంది. ఇక్కడ యోనా అనేటువంటి ఒక ప్రవక్తను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యోనా అనగా అర్థం ఏమిటి? ఇక్కడ ఉన్న వాళ్ళు యోనా అనగా అర్థం ఏమిటి?
యోనా అనగా పావురము అని అర్థం. పావురము లాంటి మనస్సు కలిగిన వాడు అని అర్థం. దేవుడైన యెహోవా ఈ ప్రవక్తతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ గ్రంథకర్త రాసిన వారు ఎవరంటే యోనానే రాశాడు. రాసిన కాలము క్రీస్తు పూర్వము ఎనిమిది వందల ఇరవై సంవత్సరాల క్రితము వ్రాశాడు. రాసింది ఎవరు అంటే ఏలియా బ్రతికింపజేసినటువంటి విధవరాలి కుమారుడు ఈయన కదా. ఇక్కడ గమనిస్తే యోనాకు దేవుడు ప్రత్యక్షమై ఒక మాట చెప్తూ ఉన్నాడు. అయ్యా, నా దృష్టిలో నినివే పట్టణము వారు బహు దుష్టులుగా పాపులుగా ఉన్నారు. వాళ్ళు వారు కొద్ది కాలంలో చనిపోతారు. నా ఉగ్రత వారి మీదకి వస్తుంది. నువ్వు వెళ్ళి మీ మీదకి ఉగ్రం ఉగ్రత రాబోతూ ఉంది అని చెప్పమని దేవుడైన యెహోవా యోనాకు చెప్పినట్లు బైబిల్లో ఉంది. దేవుడు చెప్పిన మాట ప్రతి ఒక్కరూ వినాలి. ప్రవక్త కా ప్రవక్త మాత్రమే కాదు కానీ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా, స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా పెద్దలైనా దేవుని మాట మనం వినవలసిన వారమై ఉంటున్నాం. దేవుడు అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధుడు, పవిత్రుడు, ఉన్నతమైన స్థలంలో నివసించు వాని మాత్రమే దేవుడు అంటారు. పాపము లేనివాడు, పరిశుద్ధుడు, మరణము లేనివాడు, ఇవన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే చెందేటువంటి బిరుదులు ఇవి. కామ క్రోధములు లేనివాడు, మదమాశ్చర్యములు లేనివాడు, ఇవన్నీ కూడా బైబిల్ చాలా మంది దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రం ఈ ఈ బిరుదులన్నీ చెందుతాయి. ఈయన చెప్తున్నాడు, నువ్వు నినివేకు వెళ్ళు. నినివే అనగా అర్థం ఏమిటంటే పాడైపోవునది అని అర్థం. నువ్వు ఆ పట్టణానికి వెళ్ళు. ఎందుకు వెళ్ళాలంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క పాపము నా దృష్టికి కనబడుతుంది. దుర్మార్గుడు చనిపోవటం నాకు ఇష్టము లేదు. దుర్మార్గుడు దుర్మార్గతను విడిచిపెట్టబడాలి, ఆ పాపమును విడుదల పొందాలి అని దేవుని చిత్తం. అప్పుడు యోనా ఏం చేశాడంటే నినివేకు వెళ్ళేటువంటి మనస్సు యోనాకు లేదు. ఎందుకు అని చరిత్ర మనం గమనిస్తే నినివే ప్రాంతంలో ఉన్న ఒక రాజు ఏం చేశాడంటే వీరిని చాలా ఇబ్బంది పెట్టాడు. అది యోనా మనసులో ఉంది. ఆ నినివే పట్టణం రాజు ఒకప్పుడు మమ్మల్ని చాలా హింసల పాలు చేశాడు కదా, చనిపోయేది మంచిది అనుకుంటున్నాడు యోనా. కానీ దేవుడు అంటాడు, మరి చనిపోవటం నాకు ఇష్టం లేదు, నువ్వు ప్రవక్తవు కనుక నువ్వు వెళ్ళి దేవుని మాటలు బోధించమని దేవుడు సెలవిచ్చినట్టు కూడా బైబిల్లో వ్రాయబడి ఉంది. దేవుని మాట కాదనుకోకుండా వెళ్ళాడు, కానీ మనస్సు లేదు. మనం చేసే పని మీద మనస్సు పెడితే ఆ పని కూడా చాలా చక్కగా ఉంటది. చదివే పిల్లలు ఉన్నారు ఇక్కడ. నువ్వు చదివేటప్పుడు నీ మనస్సు చదువు మీద ఉంచితే నువ్వు ప్రయోజకునిగా మార్చబడతావు. నువ్వు చదివే చదువు నీ మనస్సులో అది జ్ఞాపకంగా ఉంటది. చదివే బుద్ధి లేకపోతే నువ్వు ఎంత ముందు పెట్టుకున్నా కూడా అది నీ మనసుకు ఎక్కదు. దేవుడైనటువంటి యెహోవా ఏం చేశాడంటే యోనాకు చెప్పినప్పుడు యోనా వెళ్ళాడు. కానీ అది పోయిన తర్వాత ఏం చేశాడంటే అతని మనస్సు మారిపోయింది. యో నినివేకి వెళ్ళాల్సిన యోనా తార్షీషునకు వెళుతున్నట్లు తార్షీషు సుఖానికి గుర్తుగా ఉంది. నినివే పాడైపోవున్నది, తార్షీషు సుఖమున గుర్తుగా ఉంది. సరే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దేవుడైనటువంటి యెహోవా చెప్పిన మాట ప్రకారం వెళ్ళి ఓడ అడుగు భాగంలో నిద్రపోతున్నట్లు బైబిల్ వ్రాయబడి ఉంది. దేవుడు చెప్పినటువంటి పని ఒకటి, యోనా సొంతంగా చేసే పని ఒకటి. దేవుడు చెప్పిన స్థలానికి యోనా వెళ్ళడం లేదు. సొంత ఆలోచనలు, సొంత తలంపుల చేత తార్షీషుకు వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. నినివే ప్రజల యొక్క మరణము దేవునికి ఇష్టమైనదిగా లేదు. ఏం చేశాడంటే ఆ యొక్క సముద్రములో ఒక తుఫాను దేవుని ద్వారా కలిగినట్లు బైబిల్లో వ్రాయబడి ఉంది. ఎప్పుడైతే తుఫాను మొదలైందో, మీరు జాగ్రత్త వినాలి. తుఫాను మొదలైపోయినప్పుడు ఆ ఓడలో ఉన్న ప్రజలందరూ లేచి వారి వారి దేవుళ్ళకు ప్రార్థన చేస్తున్నట్లు బైబిల్లో ఉంది. దేవుని ప్రవక్తగా ఉన్నటువంటి యోనా లేచి వారి కష్టాల్లో ఉన్నప్పుడు, వారు ప్రమాదంలో ఉన్నప్పుడు, వారు సమస్యలో ఉన్నప్పుడు లేచి వారికి ధైర్యము చెప్పాల్సిన బాధ్యత యోనాకు ఉంది. నిజ దేవుని ఎరగని వాళ్ళందరూ వారి వారి దేవతలకు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని శక్తిని గ్రహించినటువంటి యోనా, దేవుని బలమును చూచినటువంటి యోనా, నా దేవుడు పరిశుద్ధుడు పవిత్రుడని సాక్షి చెప్పినటువంటి యోనా ఆ ప్రజల మధ్య లేచి దేవుని మాటలు చెప్పేటువంటి ఒక తరుణం వచ్చిందండి.
వారి వారి దేవుళ్ళకు ప్రార్థన చేస్తున్న సమయంలో యోనా లేచి, ఇదిగో నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు ఆకాశాన్ని భూమిని చేశాడు అని ప్రభువుని గూర్చి ప్రకటించవలసినటువంటి సమయం వచ్చినప్పుడు ఆ స్థలంలో ప్రకటించలేకుండా నిద్రపోతున్నట్లు బైబిల్లో వ్రాయబడి ఉంది. ఆ ఓడ నాయకుడు వచ్చి ఆరాధిస్తూ ఉన్నాడు. మనమందరం లేచి మన దేవుని ప్రార్థన చేస్తూ ఉంటే ఈయన ఎవడు నిద్రపోతున్నాడే? లేచి, అయ్యా ఎవరయ్యా మీరు, ఏమైందయ్యా నీకు, ఏందయ్యా అటు నిద్రపోతున్నావు, చూడు ఎట్లా ఉందో, సముద్రం అంతా గలిబిలైపోతూ ఉంది, తుఫాను ఉప్పొంగుతూ ఉంది, ఈ తుఫాను మేమంతా చనిపోతా ఉంటే లేచి వారి వారి దేవులకు ప్రార్థన చేస్తా ఉంటే నువ్వు నిద్రపోతున్నావని ప్రశ్నించాడు ఒక ఓడ నాయకుడు వచ్చి. ఈయనేమంటున్నాడు? నేను హెబ్రీయుడు అని అంటున్నాడు. హెబ్రీయుడు అంటే బలవంతుడు అని అర్థం. హెబ్రీ అనేటువంటి మాట ఎలా కనబడుతుంది అంటే నిర్గమకాండంలో కనబడుతుంది. ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నటువంటి వారిని హెబ్రీయులుగా పోల్చాడు. హెబ్రీయులు తర్వాత యాకోబు సంతానంగా మార్చబడ్డారు. ఇక్కడ చూస్తే బలవంతు బలవంతుని కలిగినటువంటి ఈ యొక్క యోనా ఆ స్థలములో లేచి ప్రార్థన చేసినట్లు బైబిల్లో లేదు. పారిపోతా ఉన్నాడు. దేవుని సన్నిధిలో నుండి ఈనాడు అనేక కుటుంబాలు పారిపోతూ ఉన్నవి. ప్రార్థన జరుగుతున్న క్రమంలో సాతాను అనేక మందిని పారిపోయేటట్టు చేస్తా ఉన్నాడు. కుటుంబాలలో ప్రార్థన లేదు, సంఘములలో సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తానుసారమైన ఆరాధన జరగడం లేదు. ఈనాడు సాతాను ఏం చేస్తున్నాడంటే కుటుంబాలు కుటుంబాల కదా అధీనములోనికి తీసుకొని దేవుని ఆరాధన చేసేటువంటి ఆ కృప నుండి తొలగిపోయి దేవునికి దూరం అయిపోతున్నట్టు వారిని మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ ఏం చేశాడంటే ఈయన, అయ్యా నాకు అర్థమైపోయింది, నన్ను ఎత్తి సముద్రంలో వేయమంటున్నాడు యోనా. మీరు బాగా వినాలి. సముద్రం అనేది లోకమునకు సాదృశ్యంగా ఉంది. మీరు బాగా వినాలి. కొన్ని ఆత్మీయ మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈనాడు లోకంలో అనేక మంది ఉన్నారు. సముద్రమైనటువంటి లోకములో అనేక కుటుంబాలు మునిగిపోతూ ఉన్నాయి. పాపము చేత, శాపము చేత, అపవిత్రత చేత, చెడు వ్యసనాలు కలిగి, చెడు ఆలోచనలు కలిగి ఈ కుటుంబాలన్నీ కూడా సముద్రములో లోకమైనటువంటి వాటిలో ఉన్నవి. ఇప్పుడు చూస్తే యోనా సముద్రంలో వేయబడ్డాడు. లోకంలో ఉన్న వారిని ఎవరు రక్షించారు? ఈ దినములో లోకంలో నీవు మనందరం ఒకప్పుడు మనము లోక ఆలోచనల మధ్య ఉన్నాం. ఎవరి ద్వారా రక్షించబడ్డాము మనం? ఎవరి ద్వారా? యేసు క్రీస్తు ద్వారా రక్షించబడి ఉన్నాం మనం. లోకంలో ఉన్న ప్రజలందరి రక్షణ యేసుక్రీస్తు వచ్చాడు. ఇప్పుడు యోనా సముద్రంలో పడగానే దేవుని చేత ఒక వాహనము సిద్ధపరచబడింది. ఏ వాహనం అది? చేప. ఈ చేప యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. యోనాను సముద్రములో మునిగిపోకుండా, సముద్రములో చనిపోకుండా ఈ తిమింగలం వచ్చి యోనాను తన యొక్క దేహములు భద్రపరుచుకున్నట్టు చూస్తూ ఉంటున్నాం. ఈనాడు అనేక కుటుంబాలు కూడా లోకములో కలిసిపోయినప్పుడు, పాపములో ఉన్నప్పుడు, శాపములో ఉన్నప్పుడు, లోకములో లోక సంబంధ జీవితాల్లో జీవిస్తూ ఉన్నప్పుడు ఎవరు వచ్చారంటే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ద్వారానే ప్రతి ఒక్కరికి రక్షణ కలిగినట్లు బైబిల్లో ఉంది. రక్షించిన అర్హత యేసుక్రీస్తు ఒక్కడికే ఉందండి. రక్షించడానికి యేసుక్రీస్తు ఒక్కడే ఉన్నట్లు బైబిల్ బోధిస్తూ ఉంది. అనేక గ్రంథాల్లో కూడా చూస్తే యేసుక్రీస్తు గురించి వ్రాయబడినట్టు చూస్తూ ఉన్నాం. ఒకానొక దినమందు పరవస్తు సూర్యనారాయణ ఒక ఆయన కొన్ని శ్లోకాలు ఉన్నట్లు చూసాం మనం. మంచి అర్చకుడుగా ఉంటున్నాడు ఆయన, మంచి పూజారిగా ఉంటున్నాడు ఆయన. ఒకానొక దినముల యందు ఆ శ్లోకాలలో క్రీస్తును గుర్తించాడు అతను. బైబిల్లో గమనిస్తే కొన్ని శ్లోకాలు మీకు ఇదను మీకు పరిచయం చేస్తాను నేను. ఓం కన్యకాయ నమః ఒక మాట. దేవుడు అన్నవాడు కన్యకు పుట్టి ఉండాలి, ఆ కన్యక పురుషుని ఎరుగనిదై ఉండాలి. మొదటిదేమో దేవుడు అన్నవాడు కన్యకు పుట్టి ఉండాలి, ఆ కన్యక పురుషుని ఎరగనిదై ఉండాలి. రెండవది ఓ వృక్షాయ నమః అనగా అతడు వృక్షం అంటే చెట్టు, చెట్టు నుండి తీయబడినటువంటి సిలువలో అతడు చనిపోయి ఉండాలి. దేవుడు అన్నవాడు పరిశుద్ధుడై ఉండాలి, అతడు సిలువ వేయబడి ఉండాలి. మూడవ చూస్తే ఓ మృత్యుంజయాయ నమః, దేవుడు అన్నవాడు మరణమును జయించాలి, దేవుడు అన్నవాడు మరణములో నుండి తిరిగి లేపబడాలి.
ఈ మూడు అంశాలు క్రీస్తుకు సంబంధించినవి. క్రీస్తు కన్యకు పుట్టి ఉన్నాడు, క్రీస్తు సిలువలో చనిపోయాడు, క్రీస్తు మరణము నుండి తిరిగి లేచినట్లు బైబిల్లో చూస్తూ ఉన్నాం. దేవుడు అన్న పదానికి నిర్వచనం ఎవరంటే యేసుక్రీస్తు ఒక్కడే. ఇక్కడ చూడండి, ఇక్కడ లోకంలో ఉన్న ప్రతి మానవుడు లోకంలో పడిపోయాడు. లోకంలో ఏముందంటే పాపము ఉంది, లోకంలో శాపం ఉంది, లోకంలో ప్రతి విధమైనటువంటి పాపాలు చేసి దేవుడిచ్చే కృపను పొందుకోలేక అనేక మంది దేవుడు దూరమైపోతున్నట్లు వ్రాయబడి ఉంది. ఆ లోకంలో ఉన్న ప్రజలు కాపాడడానికి రెండు వేల సంవత్సరాల క్రితం నా ప్రభువైన యేసుక్రీస్తు లోకంలోనికి ఒక కన్యకు జన్మించిన దేవుడిగా పుట్టి సిలువలో మరణించి చనిపోయి తిరిగి లేపబడి ఈనాడు అందరి కొరకు ఆయన సిలువ ఎక్కాడు మనం చూస్తూ ఉన్నాం. లోకంలో ఉన్న ప్రజలందరి కొరకు యేసు ప్రభువు ఈ లోకం నుంచి చూస్తూ ఉంటున్నాం. యోనా అన్న వ్యక్తి సముద్రంలో వేయబడ్డాడు. సముద్రంలో చనిపోకుండా ఒక ఓడ రూపంలో యేసుక్రీస్తు వచ్చి, క్షమించు, ఆ తిమింగ రూపంలో యేసుక్రీస్తు వచ్చి యోనాను తనలో దాచుకున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, అనగా దేవుణ్ణి దూరం అయిపోయి ప్రతి ఒక్కరిని కూడా యేసుక్రీస్తు
మరియు ఆ తోటను తడుపునప్పుడు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక పది బయలుదేరి
మరియు బాగా చదవాలి. ఆ ఆ మూడు పదేనా?
ఒక నది బయలుదేరి
అందుకతడు
అందుకు అతను మూడు పది.
నేను తోటలో నీ స్వరము వినినప్పుడు
నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరునిగా ఆ భయపడి దాగుకొంటిననెను.
దిగంబరినిగా నుండిన గనుక భయపడి దాగుకొంటినని.
ఏమ్మా ఇక్కడ అంటున్నాడు, జాగ్రత్త గమనిస్తే దేవుడైనటువంటి యెహోవా ఒక చక్కని కుటుంబాన్ని చేశాడు. ఆ కుటుంబము ఏదెనులో ఉన్నట్టు చూస్తూ ఉంటున్నాం. ఆ ఏదెనులో ఆదాము హవ్వ ఇద్దరు చాలా చక్కగా నివసిస్తూ ఉన్నారు. అయితే తోటలో ఉన్నటువంటి ఆదాము హవ్వను శోధించడానికి అపవాది ఏ రూపంలో వచ్చాడండి? ఏ రూపంలో వచ్చాడు? సర్పం. మీకు కొద్దిగా నేను చరిత్ర చెప్తాను. నేను సృష్టి ఎందుకు చేయబడింది? మరి ఆది కాండం ఒకటి ఒకటి ఏమంటాడు? ఆది కాండం ఒకటి ఒకటి.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆ సృజించెను.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
ఆ చాలండి. ఎట్లా ఉందట భూమి?
నిరాకారముగా.
ఫస్ట్ వచనం ఏముంది?
భూమి.
ఆదియందు దేవుడు
సృజించెను. బాగా వినాలి. సృజించని చేశాడు. చేసిన తర్వాత ఎందుకు శూన్యంగా మార్చబడింది? దేవుడు చేసే పని సొగసుగ పని చేస్తాడా? బైబిల్లో ఉంది, ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజించెను. ఇది ఒక పని అయిపోయింది. రెండవ వచనం అంటారు, అది శూన్యముగా నిరాకారముగా ఉండెను. యేసుక్రీస్తు సృష్టి చేసింది నిరాకారం ఉండడానికైనా చేసింది? శూన్యం ఉండడానికి చేశాడు దేవుడు. మరి ఎందుకు ఈ మాట వచ్చింది? ఫస్ట్ వచనానికి రెండో వచనానికి కొన్ని వందల సంవత్సరాల తేడా ఉంది, బాగా గుర్తుంచుకోండి. మొదటి వచనం ఏంటంటే సృష్టించెను, రెండవ వచనానికి దానికి కొన్ని సంవత్సరాల తేడా ఉందండి. మొదటి సృష్టి దేవుడు మానవుని కొరకు చేయలే. మీరు బాగా వినాలి. మీరు దేవుని కొరకు, దేవదూతల కొరకు చేశాడు. మీరు బాగా వినాలి. మొదటి సృష్టి అనేది ఏ లోపము లేకుండా చేశాడు, సృష్టించాడు దానిని. ఆ మొదటి సృష్టి ఎట్లా ఉందంటే దేవదూతలు దేవుడు కలిసి ఉన్నటువంటి కాలం అది. ఆ కాలములో కోటాను కోట్ల దేవదూతలు యెహోవా దగ్గర చేరి యెహోవా దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించడానికి మొదటగా దేవుడు యెహోవా ఏం చేశాడంటే ఆకాశాన్ని భూమిని దూతలు చేసుకున్నాడు. అది ఆయన సృష్టి. ఇది మొదటి సృష్టి లోపము లేనిదండి. దూతలందరూ కలిసి యెహోవాను ఆరాధించేటువంటి మొదటి సృష్టి. దాన్ని చక్కగా చేశాడండి. చాలా చక్కగా ఆరాధన జరుగుతూ ఉన్నాయి. కోటాను కోట్ల దేవదూతలు దేవుడైన యెహోవా దగ్గరకు వచ్చి, ఓ ప్రభువా, నీవు పరిశుద్ధుడవయ్యా, పరిశుద్ధుడు. దివారాత్రములు దేవుని ఆరాధన చేసేటువంటిది అది మొదట ఏదెను తోట. అది చూస్తూ ఉన్నాం. అయితే అపవాది, బాగా వినాలి మీరు, తనకు తాను హృదయములో గర్వించి ఏం చేశాడంటే దేవుని మీద తిరుగుబాటు చేసినట్లు యెహెజ్కేలు గ్రంథంలో రాయబడి ఉంది. మీరు బాగా వినాలి. ఏం చేశాడంట? వారిలో లూసిఫర్ అనేటువంటి ఒక దూత, దూతలు ఒకటి కాదు, కొన్ని వారి దూత సమ కొద్దిగా ఉంది. ముప్పై మూడు కోట్ల మంది వారి దూతలు ఉన్నారు లూసిఫర్కు. దూతలు మూడు రకాలు ఉన్నాయి. మొదటి గాబ్రియేలు దూత, రెండవది మిఖాయేలు దూత, మూడవది లూసిఫర్. లూసిఫర్ దేవుని దగ్గర ఉన్నప్పుడు పాపము లేని వాడుగా ఉన్నాడు, చాలా చక్కగా ఆరాధన చేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే హృదయంలో గర్వించాడో ఏం చేశాడంటే, ఈయనకే మొక్కాలన్నా నేను, గర్వం మొదలైంది. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ లూసిఫర్ వారిని దూతలు ఏం చేశాడంటే పరలోకంని కింద పడద్రోసినట్టు బైబిల్లో ఉంది. దూతలు దేవుని కన్నా కొద్దిగా శక్తిలో తక్కువ కలిగిన వారు, మీరు బాగా వినాలి. రెండవది, మానవుడు ఆ దూతల కన్నా కొద్దిగా శక్తి కలిగిన వాడు. మానవునికి ఎక్కువ శక్తి కలిగిన వాడు దూతలు, దూతల కన్నా ఎక్కువ శక్తి కలిగిన వాడు దేవుడు. ఆ దూతలని పడద్రోయబడి ఉన్నప్పుడు ఎంతో అందంగా ఉన్నటువంటి ఈ సృష్టి ఏమైపోయిందండి? పతనమైపోయింది, నిరాకారంగా మార్చబడింది, శూన్యంగా మార్చబడింది. ఎప్పుడైతే ఆ కోటాను కోట్ల దూతలు వచ్చి భూమి మీద పడ్డాయో, చెప్పాము కదండి దూతలు అంటే బలం కలిగినవి అవి. ఆ ముప్పై మూడు కోట్ల మంది దూతలు ఎప్పుడైతే పడద్రోయబడ్డారో ఎంతో అందంగా ఉన్నటువంటి సృష్టి ఏమైపోయిందంటే నిరాకారంగా శూన్యంగా మార్చబడింది. ఇప్పుడు ఈ పాడైపోయినటువంటి ఈ సృష్టిని మీరు బాగా వినాలి, దానిని తయారు చేయటానికి యేసుక్రీస్తు ఏడు రోజుల సమయం తీసుకున్నట్లు బైబిల్లో ఉంది. ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడు ఆయన. ఏ సృష్టి అయితే పతనమైపోయిందో, నిరాకారంగా మార్చబడిందో, శూన్యంగా మార్చబడిందో, ఈ సృష్టిని ఆయన బాగా తయారు చేయటానికి ఆ రోజుల సమయం తీసుకున్నాడు. మళ్ళా సృష్టి చేయలే, ఒక్కసారి చేశాడు ఆయన. ఇప్పుడు ఉదాహరణ, ఒక చిన్న పాప వచ్చి కొన్ని బటనాలు లేకపోతే కొన్ని ఏంటన్నా చల్లిందనుకో, కింద వేసింది, వాళ్ళ ఏం చేస్తుంది? ఒక్కొక్కటి ఏరి దాన్ని చక్కబెడుతుంది. సృష్టి కూడా అలాగేనండి. దూతలన్నీ వచ్చి భూమి మీద పడగానే ఈ భూమి ఎంతో అందంగా సుందరంగా ఉన్నటువంటి ఈ భూమి ఏమైపోయిందంటే నిరాకారంగా శూన్యంగా మార్చబడింది. ఆ భూమిని ఆకాశాన్ని ప్రభువు బాగు చేయడానికి వారం రోజులు సమయం తీసుకున్నాడు. ఈ వారంలో మానవుని తయారు చేశాడు. ముఖ్యంగా మానవుని చెప్తున్నాను, అయినా దూతలు నాకు ఎదురు తిరిగి నా మాట గైకొనలేకపోయాడు, నువ్వున్న నా మాట వింటావని దేవుడైన యెహోవా ఏం చేశాడంటే తన పోలిక చొప్పున నరుని చేసుకున్నట్లు బైబిల్లో ఉంది. అతనికి సహాయంగా స్త్రీని చేశాడు. ఇరువురు బాగా చక్కగా ఉన్నారు. వారి మధ్యలో వచ్చాడు మూడోవాడు. ఎవడు వాడు? సాతాను. ఏ రూపం వచ్చాడు? ఆ సర్పం ఎటు వచ్చింది తెలుసున ఎవరికన్నా? దూతలనేవి ఒక రూపంతో ఆత్మల సమూహం అవి. దేవుడు ఏం చేశాడంటే ప్రతి భూజంతువును చేసినట్లు బైబిల్లో ఉంది, ఉందే లేదా? ఆది కాండంలో ప్రతి దాన్ని చేశాడు. ఇప్పుడు సాతాను అవకాశం రావాలంటే ఒక రూపం రావాలి. ఆత్మరూపిగా వచ్చే అవ్వ సాతాను చూడలేదు. ఇప్పుడు ఏం చేసిందంటే జంతువుల దగ్గర పోయిందంట. ఇది బ్యాక్గ్రౌండ్ చరిత్ర. బైబిల్ అర్థం కాని వాళ్లకు దీని వెనకాల ఇంకోటి ఉంది, దాని ఏమంటారు? బ్యాక్గ్రౌండ్ చరిత్ర అంటారు. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. ఈ అపవాది అంటుందంట, మీలో ఎవరైనా నాకు ఒక రూపం ఇస్తే మిమ్మల్ని నేను ఘనపరుస్తాను అని అపవాది వాళ్ళ దగ్గర పోయిందంట, జంతువుల దగ్గరికి. ఏది ముందుకు రాలే. అమ్మో మేము దేవునికి విరోధంగా చేస్తే మేము బతుకుతామా అని ఏది ముందుకు రాలే. కానీ ఒకటి వచ్చింది. ఏందది? ఏందొచ్చిందండి? సర్పం వచ్చింది. ఆ సర్పములోనికి అపవాది దూరాడు. సాతాను చెప్పిందంట, నిన్ను ఘనపరుస్తానని చెప్పింది. నాకు కావాల్సింది అదే కదా అనుకొని అపవాదికి ఆ సర్పము చోటిస్తే అపవాది వాని సాతానికి జొరబడి, సాతాను పాములకి జొరబడి అవతో మాట్లాడుతూ ఉంది. చెప్పిన పని ఆదమవ్వ చేయక పండు తిన్నట్లు బైబిల్లో ఉంది. పండు తినగానే వారిలో పాపము ప్రవేశించింది. ఆజ్ఞ అతిక్రమమే పాపం. యోనా దేవుని మాట వినకపోవటం ద్వారా అక్కడ ఒక ఉగ్రత కలిగింది. సముద్రం ఏంటంటే తుఫాను రేగింది. ఇక్కడ ఆదాము అవ్వ దేవుని మాట వినకపోవటం ద్వారా, పండు తినడం ద్వారా వాళ్ళు ఏం తెలిసిన వారు భయపడి దాగుకొంటి అనే మాట బైబిల్. ఎందుకు భయం కలిగింది? దేవుని రూపము చేత చేయబడేటువంటి మానవుడు దేవుని మాట వినకపోతే కలిగేది పాపమే. పాపం మనిషికి మరణం తీసుకుని వస్తుంది. ఆ మరణం మనిషికి భయాన్ని కలిగిస్తుందండి. ఇలా అంటున్నారు, తోటలో నీ స్వరం వినినప్పుడు అంటే ఇప్పుడు దేవుని స్వరం వినలేదా వాళ్ళు? విన్నారా వినలేదా? అంతకుముందు విన్నారు. పండు తినినప్పుడు యెహోవా దేవుడు ఉదయం సాయంకాలం వచ్చి వారితో ఆడుకునేటువంటి వాడంట. పండు తినినప్పుడు సాతాను శోధించకమునుపు సాయంకాలం ఉదయం వచ్చి దేవుడు యెహోవా తన పిల్లలతో ఎంతగానో సంతోషించేటి వాడంట. ఎప్పుడైతే ఆ పండు తిన్నారో వారిలో పాపం ప్రవేశించగానే యేసయ్య యొక్క స్వరం వినడానికి ధైర్యం లేదు వారికి. భయపడి పారిపోతున్నాడంట. ఎక్కడ పోయినారు వీళ్ళు? ఏ ఆదాం ఎక్కడ ఉన్నావు? ఏంది రోజు వచ్చేవాళ్ళు ఇప్పుడు ఎందుకు రాలే? దేవుడు అడుగుతున్నట్ట, ఎక్కడ పోయినారు నాయన మీరు? నేను మిమ్మల్ని చూడాలి, నేను మిమ్మల్ని చూస్తేనే నాకు సంతోషం. ఎట్లంటే మీరు నా స్వరూపములు ఉన్నట్టు బిడ్డలు, నా ఆశలు మీ మీద ఉన్నాయి, నా కోరికలు మీ మీద ఉన్నాయి, నాకు మీతో పేరున్నారని యేసయ్య యెహోవా దేవుడు వచ్చి వారితో అడుగుతున్నట్ట, ఎక్కడ ఉన్నా మీరు ఆదాం? అయ్యా, తోటలో నీ స్వరము వినినప్పుడు నేను భయపడి. ఎందుకు భయపడ్డావు నీవు?
ఏం జరిగింది నీకు? దేవునికి అనుమానం వచ్చిందండి. ఉదయం రాగానే పరిగెత్తుకుంటూ దేవుని దగ్గరకు వచ్చేటువంటి వారు, సాయంకాలం రాగానే పరిగెత్తుకుని వచ్చి యెహోవా దేవుని దగ్గర కౌగిలు కూర్చున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఆదాము అని పేరు పిలుస్తా ఉంటే ఆ పేరు భయం కలిగిందంట వారికి. భయం ఏం చేసిందంటే పాపము మనిషిని భయపెట్టిందండి. ఈనాడు పాపం అనేది ప్రతి కుటుంబము దేవుని దూరం అయిపోతా ఉంది పాపము ద్వారా. దేవునితో కలిసి ఉన్నటువంటి కుటుంబం, దేవునితో కలిసి ఉన్నటువంటి దేవుని పిల్లలు, దేవుని రూపం చేత సృష్టించబడిన మానవుడు పాపము ద్వారా దేవుని రూపాన్ని కోల్పోయి అపవాది రూపం కల్పించుకొని దేవునికి దూరమైపోతున్నట్టు ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నామండి. దేవుడు అంటున్నాడు, ఏం జరిగింది నాయన మీకు? అయ్యా, నువ్వు నాకు ఇచ్చావు కదా నా భాగస్వామి. ఇక్కడ ఒక మాట ప్రభువా తప్పైపోయింది క్షమించయ్యా అంటే క్షమాపణ కలిగేది. బైబిల్ ఉంది, ప్రతి ఒక్కరిని యేసుక్రీస్తు క్షమించుటకు అర్హత కలిగిన వాడు యేసుక్రీస్తు ఒక్కడే. హల్లెలూయా. అందరు గట్టిగా హల్లెలూయా. ఆ అర్హత క్రీస్తు ఒక్కరికి ఎవరికి లేదు, క్రీస్తు ఒక్కరికే ఉంది పాపము క్షమించడానికి. వీళ్ళు ఒప్పుకోక ఒకరి మీద ఒకరు ఏం చేస్తారంటే నెపాలు పెట్టుకున్నారండి. దేవుడు అనుకున్నాడు, ఇంకా మీతో నా సహవాసం ఉండదు అని ఏం చేసిన వారిని ఆ ఏదుతుల నుండి బయటికి పంపించినట్లు బైబిల్ వ్రాయబడి ఉంది. ఆజ్ఞాతిక్రమమే పాపము. నువ్వు దేవుని ప్రార్థన చేయకపోవడమే పాపం, నువ్వు ఆరాధన రాకపోవడమే పాపం, ప్రార్థనకు వెళ్ళకపోవడమే పాపం. ఈనాడు కుటుంబాల కుటుంబాలుగా పాపానికి బానిసలుగా మార్చబడి ఆదివారం వచ్చినా శుక్రవారం వచ్చినా ఎప్పుడు వచ్చినా చూడండి.